హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. ఆలయానికి ఏ వస్తువులు దానం చేస్తే ఎటువంటి ఫలితములు కలుగుతాయో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గంట దానం చేస్తే కొందరు గంటలు దానం చేస్తారు. గంట దానం చేయడం వల్ల గొప్ప కీర్తిని పొందుతారు. శంఖం దానం చేస్తే మరికొందరు ఆలయానికి శంఖం దానం చేస్తారు. ఈ విధంగా శంఖం దానం చేయడం వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. గుడికి సున్నం ముగ్గులు. పురాణాల ప్రకారం ఏదైనా ఆలయం కొత్తగా నిర్మిస్తున్నప్పుడు ఆలయ గోడలకు సున్నం వేయడం, గుడి ముందు ముగ్గులు వేయడం, ఆలయ ప్రాంగణాన్ని ఎంతో పరిశుభ్రంగా ఉంచడం వలన విష్ణులోక ప్రాప్తి వంటి పుణ్యఫలాలు దొరుకుతాయని పురాణాలు చెప్తున్నాయి. ఆలయంలో ఉన్న పేదవారికి అన్నదానం చేస్తే రాబోయే పది తరాల వారికి మంచి జరుగుతుంది. పాడి ఆవునిస్తే భూ భూలోక ప్రాప్తి, బండిని అలాగే ఎద్దుని ఇస్తే అంతకు పదింతల పుణ్యఫలం లభిస్తాయి. పందిర్లు నిర్మించడం. మరికొందరు ఆలయానికి వచ్చిన భక్తులకు చల్లదనం కోసం ఆలయ ప్రాంగణంలో పందిర్లు నిర్మిస్తారు. ఈ విధంగా పందిర్లు నిర్మించడం వలన ధర్మబుద్ధి కలుగుతుంది. జెండా దానం. జెండా దానం చేయడం వలన సకల పాపాల నుంచి విముక్తి పొందుతారు. అద్దం దానం చేస్తే ఆలయానికి అద్దం దానం చేయడం వలన మనకు మంచి రూపం లభిస్తుంది. బంగారం వెండి దానం చేస్తే బంగారు, వెండి ఇతర లోహాలను దానం చేసిన వారు పుణ్యఫలాన్ని పొందుతారు. దేవుడి పరిచర్యల కోసం చిన్న చిన్న పాత్రలను దానం చేయడం వలన స్వామివారికి హోమాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. ఆలయానికి సమకూరిన గోవులను మేపడానికి గోపాలకుడిని ఇచ్చిన పాప విముక్తి కలుగుతుంది. దేవుడికి ముఖలేపనాలు అంటే ముఖానికి అలంకరించే గంధ ద్రవ్యాలను ఇచ్చిన వారు ఉత్తమ రూప సంపత్తిని పొందుతారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి